ఏపీలో రాజకీయం ఆసక్తికరంగా మారుతోంది. కూటమి పార్టీలు జగన్ లక్ష్యంగా కొత్త వ్యూహాలు అమలు చేస్తున్నాయి. ఇదే సమయంలో జగన్ కూడా అలర్ట్ అయ్యారు. గతంలో చేసిన పొరపాట్లు సరిచేసుకుంటూ తిరిగి రాజకీయంగా కొత్త ప్రణాళికతో ముందుకు వెళ్తున్నారు. అందులో భాగంగా కొత్తగా రాజకీయ వ్యూహకర్తను ఖరారు చేస్తున్నట్టు తెలుస్తోంది. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు ఎన్నికల్లో వైసీపీ కోసం ఐప్యాక్ పనిచేసిందనేది అందరికీ తెలిసిందే. సారథులు మాత్రం మారారు, ఫలితాలు కూడా వేర్వేరుగా వచ్చాయి. దీంతో జగన్ రాజకీయ వ్యూహకర్త ఎంపిక తాజాగా వ్యూహాలు ఆసక్తిగా మారుతూ ఉన్నాయి. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి తిరిగి కొత్త వ్యూహాలకు పదును పెడుతున్నారు. రాజకీయంగా రాజకీయంగా కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారని ఇటీవల రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు కాలంలో రాజకీయంగా చేసిన పొరపాట్లు సరిచేసుకోవాలని భావిస్తూ ఉన్నారు. ఈసారి అధికారంలోకి వస్తే కేడర్కే తొలి ప్రాధాన్యత ఉంటుందని జగన్ భరోసా ఇస్తూ ఉన్నారు. ఇంటర్నల్గా నాయకులతో కూడా అదే విషయాన్ని తెలియజేస్తూ ఉన్నారు. ఫస్ట్ కార్యకర్తలు, సీనియర్ లీడర్లకి ఈ భరోసా అయితే ఇస్తూ ఉన్నారు. కూటమి ప్రభుత్వం తీసుకుంటున్న కొన్ని నిర్ణయాలకు వ్యతిరేకంగా నిరసనలకు పిలుపునిస్తున్నారు జగన్. తాజాగా మెడికల్ కాలేజీలను పీపీపీ విధానంలో చేపట్టడాన్ని జగన్ వ్యతిరేకించారు. ఇదే సమయంలో పార్టీ బలోపేతం, కొత్త వ్యూహాలతో ముందుకు వెళ్లేందుకు తిరిగి రాజకీయ వ్యూహకర్త నియామకంపై జగన్ ఫోకస్ చేశారు. గతంలో చూసాం, రెండు వేల పంతొమ్మిదిలో ప్రశాంత్ కిషోర్ టీం, రెండు వేల ఇరవై నాలుగులో ఋషిరాజ్ సింగ్, ఈ ఇద్దరు టీమ్స్ అయితే పనిచేశారు జగన్ కోసం. కానీ రెండు వేల పంతొమ్మిదిలో గెలిచిన జగన్ రెండు వేల ఇరవై నాలుగులో ఓటమి పాలయ్యారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు అనూహ్యంగా ఢిల్లీలోని ఒక కీలక నేత జోక్యంతో ప్రశాంత్ కిషోర్ నాడు చంద్రబాబును కలిశారు. ఆ సమయంలో జరిగిన ఒప్పందం మేరకు ఎన్నికలు పూర్తయ్యే వరకు హైదరాబాద్లోనే మకాం వేసి జగన్ను ఓడించే వ్యూహాలు కూటమికి ప్రశాంత్ కిషోర్ అందించారనే ఆరోపణలు, విమర్శలు వచ్చాయి. అలా విజయంలో కీలక పాత్ర పోషించారు. మద్యం, ల్యాండ్ టైటిల్ యాక్ట్, పెన్షన్ల పెంపు, వాలంటీర్లకు హామీలు, ఇవన్నీ ఆలోచనలు ప్రశాంత్ కిషోర్ సలహాలుగా టీడీపీ నేతలు కూడా కొందరైతే కామెంట్లు చేస్తూ ఉన్నారు. ఇక కొద్ది నెలల క్రితం లోకేష్ ఢిల్లీ పర్యటనలోనూ ప్రశాంత్ కిషోర్ను కలిశారు. ప్రస్తుత రాజకీయాలపైన చర్చించి సూచనలు, సలహాలు తీసుకున్నట్టు తెలుస్తోంది. టీడీపీకి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు నుంచి పనిచేస్తున్న Robin Sharma team show time consultancy ఇప్పటికీ కొనసాగుతున్న విషయం తెలిసిందే. ఇక ఎన్నికల్లో ఓటమి తర్వాత జగన్ తన వ్యూహాలు కూడా మారుస్తూ ఉన్నారు. ఇక ఓటమి తర్వాత ఎక్కువగా బెంగళూరులో ఉంటున్న జగన్ రాజకీయంగా తన కార్యాచరణ అమలుకు సిద్ధమవుతున్నారు. ఇందులో భాగంగా ఐపాక్లోని ప్రశాంత్ కిషోర్కు సహచరుడిగా పనిచేసిన ఒక ప్రముఖ రాజకీయ వ్యూహకర్త, ఉత్తరప్రదేశ్కు చెందిన ఆ వ్యక్తికి ఇప్పుడు పార్టీకి సేవలందించేలా ఒప్పందం చేసుకున్నట్టు తెలుస్తోంది. ఇప్పటికే దాదాపు జగన్తో నాలుగైదు సార్లు భేటీ అయినట్టు కూడా తెలుస్తోంది. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల వరకు ఆ వ్యూహకర్త సేవలు అందించేలా నిర్ణయం జరిగినట్టు తెలుస్తోంది. అంతేకాకుండా రాజస్థాన్, ఢిల్లీ ఈ రెండు చోట్ల కూడా కీలక నాయకులకి ఆయన సలహాలు ఇస్తున్నట్టు తెలుస్తోంది. ఇటీవల కర్ణాటక, తమిళనాడులో కూడా ఆయన రాజకీయంగా చాలామందికి సలహాలు ఇస్తున్నట్టు తెలుస్తోంది. మొత్తానికి ఆ వ్యూహకర్త వ్యూహాలు జగన్ కూడా పాటించబోతున్నట్టు వార్తలైతే వినిపిస్తూ ఉన్నాయి.